కర్నూలు జిల్లాకు వస్తున్న రాష్ట్ర విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొదటి సంతకం పెట్టిన డీఎస్సీ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని, ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన ఇస్తామన్న జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో సమావేశమై డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర నగేష్, జిల్లా సహాయ కార్యదర్శి హుస్సేన్ బాషా, జిల్లా నాయకులు రంగప్ప, నగర నాయకులు మల్లేష్ ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులు మోసం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వెంటనే రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, ఉద్యోగాలు ఇచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇస్తామని, డిఎస్సిపై కూటమి ప్రభుత్వం మొదటి సంతకం చేసిందని, జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఇప్పటిదాకా విడుదల చేయలేదని ఆరోపించారు.
కానీ ఇప్పటిదాకా అక్కడ ఏమీ పనులు మొదలు కాలేదు. వెంటనే రేపు నరేంద్ర మోడీ వస్తున్నారు కాబట్టి ఆయన చేత దీనికి రావాల్సిన నిధులను కూడా రాబట్టడానికి విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ప్రభుత్వం చేత ఈ కూటమి లో ఉన్నటువంటి నాయకుల చేత ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ వెంటనే పనులు మొదలు పెట్టించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. మళ్ళీ ఇప్పటిదాకా జాబ్ క్యాలెండరు మాట ఏమీ బయటికి రాలేదు. మరి జనవరి ఏడో తేదీ వచ్చింది, ఇప్పటిదాకా ఒక్క జాబ్ కూడా వదిలినట్టు ఏం మాకు మాత్రం ఎట్లాంటి ప్రకటన రాలేదు. వెంటనే జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయాలని చెప్పేసి, అట్లాగే యువతకు ఇచ్చినటువంటి హామీలు నిరుద్యోగ భృతి కానీ, అట్లాగే ఇంకా ఏవైతే మీరు ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారో వాటి కోసం కూడా కృషి చేస్తామని చెప్పేసి ఆ విధమైనటువంటి ప్రకటనలు రేపు వస్తున్నటువంటి మంత్రి ఇవ్వాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్నటువంటి నరేంద్ర మోడీ గో బ్యాక్ అంటూ ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలోన మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు తిరుపతి వెంకన్న సాక్షిగా ఐదేళ్లు కాదు నేను పదహైదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాం ఆంధ్రప్రదేశ్కి అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పటిదాకా ప్రత్యేక హోదా ఊసే ఎత్తనటువంటి నరేంద్ర మోడీకి మరి ఏ మొహం పెట్టుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నామని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తున్నాం. అట్లాగే విభజన హామీలు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు ఇస్తామని చెప్పారు. దాదాపు పదకొండు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా సరిగా విడుదల చేయలేదు. అట్లాగే కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్ని కానీ ఇతర సంస్థల్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. వాటికి కూడా అరకొరగా మాత్రమే నిధులు ఇచ్చారు, పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వలేదు. ఇవే కాకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి మరి ఈరోజు యువత అందరినీ కూడా మీరు మోసం చేశారు. ముఖ్యంగా అత్యంత వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతంలో లక్ష మందికి ఉపాధి కల్పించేటటువంటి కడప ఉక్కు పరిశ్రమని ఏర్పాటు చేస్తామని చెప్పేసి పార్లమెంట్ సాక్షిగా రోజు హామీ ఇస్తే, ఈరోజు నరేంద్ర మోడీ గవర్నమెంట్ మాకు మా పరిశీలనలోనే కడప ఉక్కు ఫ్యాక్టరీ లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అట్లాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ they మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఉపాధి కల్పించేటటువంటి ప్రభుత్వ రంగ సంస్థ, దాన్ని ఈరోజు ప్రైవేట్ పరం చేస్తామని చెప్పేసి పదే పదే వాగ్దానం చేస్తూ ఉన్నారు. కాబట్టి అంటే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కానీ, లేదా కడప ఉక్కు నిర్మాణానికి సంబంధించిన అంశం కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మరి బాగా ఉపయోగపడేటటువంటి ప్రత్యేక హోదా కానీ, ఇవన్నీ ఇవ్వకోకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి రావడం అంటే మళ్ళీ కల్లిబొల్లి మాటలు చెప్పడానికి తప్ప మరొకటి కాదు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి మరి ఏదో ఆయన ఒరగబెట్టినట్టు ఆ రోజు నిర్మాణానికి వచ్చి చెంబుడి నీళ్లు గంపెడు మట్టేసిపోయాడు. ఇప్పటిదాకా ఒక రూపాయి కూడా విధించలేదు. కాబట్టి ఆంధ్రాకు అడుగడుగున అన్యాయం చేసినటువంటి ఆంధ్ర ద్రోహి, ముఖ్యంగా వెనుకబడిన రాయలసీమ కూడా అన్యాయం చేసినటువంటి రాయలసీమ ద్రోహిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీకి ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చే నైతిక హక్కు లేదు అని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈ రోజు నువ్వు వచ్చావు అంటే నువ్వు కనీసం ఈ రోజైనా సరే విభజన హామీల అమలుకి నువ్వు వాగ్దానం చేయాలి, దానికి నిధులు విడుదల చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. నగేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.